Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఇలా శివునికి నమస్కారం చేసుకుంటూ ఏక ఏవ శివ సాక్షాత్ సత్యజ్ఞానాది లక్షణ వికారరహిత శుద్ధ స్వశక్త్యా పంచధా స్థిత. ఇది మరొక ఉపనిషత్ వాక్యం తీసుకుంటున్నారు. ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి ఒక వాక్యం. ఇది కూడా ఇందాక చెప్పింది బాగా అర్థమైపోతే ఇది అర్థమవుతుంది. ఏక ఏవ శివ, శివుడు ఎప్పుడు ఒక్కడే, ఏకో శివ. ఇందాక చెప్పినట్టు త్రిగుణాతీతమైన బ్రహ్మము ఎప్పుడు ఒకటే. ఏక ఏవ శివ సాక్షాత్, సాక్షాత్ అంటే నేరుగా, స్పష్టముగా, స్పష్టముగా శివుడు ఒక్కడే. ఆ లక్షణాలు కొన్ని ఉన్నాయి తెలుసుకోవడానికి. సత్య జ్ఞాన ఆది లక్షణ, సత్యము జ్ఞానము మొదలైన లక్షణాలు శివుడికి ఉంటాయి. మరి ఆయన ఏంటో తెలియాలి కదా మీకు. లక్షణం చెప్పకపోతే ఎలా తెలుస్తుందండి? తీయగా ఉంటుందో పుల్లగా ఉంటుందో చెప్తే ఒక ఐడియా ఉంటుంది. కానీ శివుడు ఒక్కడే ఉన్నాడు అంటే మనకు తెలియాలి కదా. ఆయన లక్షణాలు చెప్తున్నారు, సత్య జ్ఞాన ఆది. ఇప్పుడు నేను చెప్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. సత్యము అంటే మూడు కాలాల్లో నశించదు, మూడింటికి అతీతం కదా, మూడు కాలాల్లోనూ నశించదు, కాలానికి అతీతం. అంతేకాదు శాశ్వతం, శుద్ధం, అదంతా సత్యం. జ్ఞానం అంటే మహా చైతన్య స్వరూపం అది. అదే మూడు కాలాల్లో అంటే చాలా కాలం నశించకుండా బండరాళ్ళు ఉంటాయి, ఏం లాభం అండి ఇక్కడ. కనుక అది అలా పడి ఉండలేదు, అది ఎప్పుడు ఉండేది, ఎప్పుడు జ్ఞానంతో ఉంటుంది. చైతన్యమే దాని లక్షణం, మరొకటి కాదు. అందుకే ఇప్పుడు ఏమైంది, సత్యం జ్ఞానం ఆది అన్నాడు. ఆది అన్న మాటలో మీరు ఎన్నో కలుపుకోవచ్చు. ఆది అంటే ఆనందం, సత్యం జ్ఞానం ఆనందం, అనంతం, లెక్కలేనిది, ఇన్ఫినిటీ. అది శివుడి యొక్క లక్షణాలు. అనంతం, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ ఆది లక్షణ. ఈ ఆది లక్షణాలు చెప్పడానికి ఉపనిషత్తులు పుట్టాయి. ఎన్ని రకాలు చెప్తుంది కదా పరమాత్మ గురించి. ఇవన్నీ ఒక దగ్గర తెచ్చుకుంటే పరమాత్మ సహస్రనామాలు తయారు చేయొచ్చు. మళ్ళీ కుంకుమ పూజ చేయాలి, బిరవదళాలు పూజ చేయాలి, తయారైపోతారు. కానీ అక్కడ తలంచుకోవలసినది పరమాత్మని అర్థం చేసుకోవడానికి వాడు చెప్తున్నాడు. వేదాంతాస్త్రం రెండింటి కోసం వచ్చిందండి. పరమాత్మ కాని దాన్ని తోసేయడానికి, పరమాత్మను పట్టుకోవడానికి వచ్చింది. ఇది తోసేయాలి, ఇది పట్టుకోవాలి. కానీ తోసేయడం గురించి ఎక్కువ తెలుసుకుంటూ కూర్చోకూడదు. ఇది వదిలే, ఇది వదిలే, ఇది వదిలే అంటే ఏది వదిలేయాలండి అంటాడు. దాన్నే ఆలోచన చేస్తున్నాడు కర్మ. వదిలేయాల్సిన ముందు తెలుసుకోవాలి, అనాత్మ విషయాలు తీసేయాలి. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, వీటిలో ఏది ఉందో అది పట్టుకోగలగాలి. దాని లక్షణాలండి సత్యం, జ్ఞానం, అనంతం, సాక్షి. సాక్షి అంటే వీటన్నిట్లో ఉంటుంది, కానీ వీటి వికారాలు ఏవి అంటుంది. ఇందాక చెప్పేమే శరీరాలు మారిపోతూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఏడుస్తూ ఉంటాం, దుఃఖ తర్వాత ఆనందిస్తూ ఉంటాం. కానీ అందులో వ్యాపించిన చైతన్యం ఇవేవి అంటాం. అది లేకపోతే వీటికి ఏవీ లేవు. అందుకే దాన్ని సాక్షి అన్నారు. ఎన్ని పేర్లు చూడండి ఇక్కడ. చేత చైతన్య స్వరూపం, కేవల కేవలమైనది అంటే అదొక్కటే ఉంది. సాక్షి చేత కేవలో నిర్గుణశ్చ, ఇవన్నీ కూడా సత్యజ్ఞానాది లక్షణ. దానికి కలిపి ఒకటే పేరు శివ. ఏక ఏవ శివ సాక్షాత్ సత్యజ్ఞానాది లక్షణ. ఆయన వికారరహిత, అది ఒకటే. వికారం అంటే అనేక మార్పులు చెందుట, అది లేదు ఆయనకి. శుద్ధ, ఆ భావం వింటూ ఉంటేనే ఒక్కసారి శుద్ధుడని తలంచుకుంటేనే బాగుంది కదా, తలంచుకున్నప్పుడైనా శుద్ధత్వం వస్తుంది అక్కడ. వికారరహిత శుద్ధ, అతడు స్వశక్త్యా పంచధా స్థిత. ఇక్కడ అతడు తన శక్తితో ఐదుగా ఉన్నాడు.
ఇప్పుడు వచ్చిందండి. ఒక్కడే ఆయన యొక్క శక్తి వల్ల అనేకం అయ్యాడు కదా, అనేకం ఐదు, ఈ ఐదింటితోనే మొత్తం నడుపుతుంది. ఈ ఒక్క శ్లోకం ఆధారంగా శివశక్తి తత్వం అంతా మళ్ళీ చెప్పబడుతుంది. ఇది శరభోపనిషత్తును ఉపనిషత్తులో చెప్పబడుతున్నటువంటి గొప్ప మాట. శరభ ఎప్పుడైనా విన్నారా? శివుడికి శరభేశ్వరుడు అని ఒక రూపం ఉంది, మహా ఉగ్రంగా ఉంటుంది, సింహం కంటే గొప్పదిట. దానికి ఉపాసనా పద్ధతి ఉంది. మళ్ళీ శరభమంత్రం చెప్తారా అని వస్తారేమో కానీ శరభ అనుకోండి చాలు. శరములు అంటే బాణాలు, భా అంటే ప్రకాశించేది, కానీ శరము అంటే నశించే లక్షణము కలిగినది. ఏమిటి అంత ఆలోచిస్తారమ్మా? ఎక్స్పీరియన్స్తో చెప్పాలి కదా. నశించే లక్షణం కలిగిన శరీరం, దీనిలో ఇప్పటికే చాలా రికార్డు ఉంది. బాల్యం నశించింది, యవ్వనం నశించింది, ఇంకోటి నశించడానికి సిద్ధంగా ఉంది. కానీ నశించే లక్షణాలు ఉన్న వాటన్నిటిని ఏమనాలి? శరమనాల్సిందే. ఈ శరముల్ల భ ప్రకాశిస్తూ చైతన్య స్వరూపం ఎవడున్నాడో వాడు శరభ. ఇది తెలుసుకోండి. శరేషు భాతి, అంతేగాను ఆయనే భాసయతి, వీటి ప్రకాశింపజేస్తున్నాడు. ఉన్నట్టు అనిపిస్తుంది కదా, ఇది శరీరం ఉన్నట్టు అనిపిస్తుంది కదా, అనిపిస్తేనే కదా తలూపం, ఉన్నట్టు అనిపిస్తుంది. ఉన్నట్టు అనిపించడానికి కారణం చైతన్యం, తల కాదు. ఊపడానికి తల ఉండాలి, కానీ తలలో చైతన్యం లేకపోతే ఊపలేవు కదా. తలపోయినా చైతన్యం ఉంటుంది, అదే ఆశ్చర్యం. కనుక శరములు జీర్ణించే లక్షణము కలిగిన శరీరములో ప్రకాశ వస్తువుగా వస్తుంది, అది శరభ. అతడు పంచధా ఐదు అయ్యట్ట, దేనితో? స్వశక్త్యా, అక్కడుంది, తన శక్తితో ఐదయ్యాడు. కనుకనే శివుడు పంచముఖుడిగా చెప్పబడుతూ ఐదు ముఖాలతో ప్రకాశిస్తున్నాడయ్యా. ఈ ఐదే ప్రపంచంలో ఉన్నాయి. నేను చెప్తాను, మీరు ఒప్పుకుంటే ఒప్పుకోండి. పంచభూతాలు ఎన్ని? పంచభూతాలు ఎన్నండి? అంతే కదా. పంచభూతాలు వాటికి పంచతన్మాత్రలు ముందుంటాయి. ఏమిటవి? శబ్దస్పర్శ రూపరసగంధాలు. అంతేకాదు, ఈ పంచ తన్ భూతాలతో పంచ తన్మాత్రలు అనుభవించడానికి గాను తయారైన ఇంద్రియాలు ఉన్నాయి. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. ఈ పని చేయడానికి లోపల ప్రాణాలు మళ్ళీ పంచ ఎన్ని అయ్యాయి? ఐదు. మొత్తం అంటే ఐదే. ఒక్కొక్కటి ఐదు గుర్తులుగా తీసుకుంటే మళ్ళీ ఐదేగా, కానీ జగత్తంతా ఐదే చెప్పేశారు. మొత్తం ఐదు, అది ఒక్కటే. ఏకహ స్వశక్త్యా పంచధ స్థిత. ఇది ఈ సూత్రం గుర్తుపెట్టుకో. ఒకడు తన శక్తితో ఐదు అయ్యాడు, మొత్తం ఇది. అదే ఐదు ముఖాలు. ఎందుకంటే ఐదు ముఖాలంటే, ముఖము అంటే దేని ద్వారా మనం ప్రపంచంతో చూస్తామో, ప్రపంచాన్ని చూస్తామో, ప్రపంచాంతో మనల్ని చూస్తాం, అది ముఖము కదా. మరి శివుడు ఐదు ముఖాలతో ఉన్నాడంటే ఈ ఐదింట్లో ఆయన ఉన్నాడు. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ ప్రాణేంద్రియాలు, ఈ ఐదు శివుడి ముఖాలే. లోపల ఆత్మనే శివుడికి ఐదు ముఖాలే తెలుసుకోండి. ఇక్కడ ఐదు ముఖాల ద్వారానే ఆయన మొత్తం నడుపుతున్నాడు. ఇవి చూస్తుంటే ఎందువల్ల అలా చేయగలుగుతున్నాడు? స్వశక్త్యా పంచధా స్థిత. ఈ మాట చెప్పారండి, పంచధ. ఇప్పుడు ఇన్ని పంచధ అయ్యే కదా, మరొక్క పంచధ చెప్పాను. ఇన్ని తెలుసుకున్నారు కానీ మరొక్కటి వేస్తే ఏం పోయింది?
తింటూ ఇంత తిన్నాక ఒక్కటి తినండి అన్నట్లుగా మరొక్క పంచదా చెప్పేస్తాను. మనం చెయ్యలేని పని ఈశ్వరుడు చేస్తాడు, మనం చేయలేని పని దాన్ని చేసేవాడు ఈశ్వరుడు. ఒప్పుకుంటారు. ఇందాక మూడు పనులు చెప్పా, ఏంటది? సృష్టి, స్థితి, లయ. మరో రెండు ఉన్నాయట, బంధం, మోక్షం. ఈ రెండు చెప్తాను, ఇవైనా మనం చేయగలమో చెప్తాం. మనం చేయగలిగితే అంటే బంధం అంటే మనం కట్టేయడం, మోక్షం అంటే మనం విప్పేయడం. ఇది కాదు. బంధం అంటే జనన మరణ పరంపరలో తిప్పడం బంధం, సంసారంతో అనుబంధం ఏర్పరచడం బంధం. సంసారం అంటే ఈ దేహము, నా వాళ్ళు, నా ఇంకా వీళ్ళ మీద మోహం చావక మళ్ళీ పుట్టడాలు, ఇవన్నీ కలిపి బంధం అంటారు. మోక్షం అంటే వీటికి అతీతమైనటువంటి కైవల్య స్థితి. రెండు, ఈ బంధము మనం ఎవడు ఇవ్వలేడు, మోక్షం ఎవడు ఇవ్వలేడు. మనం చేసే కర్మలకు అనుగుణంగా ఈశ్వరుడి సృష్టి, స్థితి, లయ, బంధం కలిగిస్తాడు. యోగ్యులైన వారికి మోక్షం కలిగిస్తాడు. కానీ ఇప్పుడు మనకు తెలి తెలిసిపోయి ఐదు ఆయనే తప్ప ఎవరు చెయ్యలేరని తెలిసిపోయింది కదా. అలాగే టైం అయిపోయిందని ఒప్పేసుకుందాం అనుకుంటున్నారు. ఆలోచించండి, ఒక్కసారి ఆలోచిస్తే ఐదు ఆయనే చేయగలరు కదా. ఇప్పుడు ఆలోచించండి, మొట్టమొదటి శివుడు పంచద అంటే ఐదు, సృష్టి అంటే ఐదే, మరొకట్లేదు. అంటే సర్వజగత్తు సృష్టింపబడిన స్థితి, లయ, తర్వాత ఇదంతా ప్రళయకాలంలో లయం, లీనమైపోవడం, కనబడదు, కనుమరుగొకట. తిరోధానం అంటే కనుమరుగొకట, బంధం. మళ్ళీ సృష్టి ఆరంభంలో బయటకు వస్తుందండి, ఎక్కడ పోయో తెలియదు. అరే పంటలు పండిస్తారు సీజన్లో, జొన్నలు ఇవన్నీ పండుతాయి, సీజన్ అయిపోయాక మరి కనబడవు, పంట పొలాలన్నీ కోసేసి ఉంటాయి. మళ్ళీ సీజన్ అప్పుడు మళ్ళీ వస్తాయి. అంటే ఆవిడ విత్తనాలను భద్రపరిచాడు అనమాట. అలాగే ప్రళయకాలంలో జగత్తుకి సంబంధించిన కర్మ బీజాలన్నీ భద్రపరిచి మళ్ళీ జగత్ ప్రారంభమైనప్పుడు వాటిని సృష్టిలోకి ప్రసరింపజేసేవాడు ఈశ్వరుడు. కనుక ప్రళయకాలంలో మరుగుపరుస్తాడు, సృష్టికాలంలో తిరిగి చూపిస్తాడు. అనుగ్రహ అన్నారు ఇక్కడ. అనుగ్రహం అంటే ఇదివరకు సృష్టిని అనుసరించి గ్రహించువాడు. కనుక ఇది చూస్తారు కదా బయట, మన లోపల కూడా పొద్దున్న లేవగానే సృష్టి ప్రారంభం, మధ్యాహ్నం వరకు ఇదిగో ఇప్పుడు సృష్టి స్థితి, ఇప్పుడు కంటిన్యూ. ఇంటికి వెళ్ళి పడుకుంటే లయం. ఇంటి దాకానండి అంటే నేను చెప్పలేను, కానీ ఇంటికి వెళ్ళి పడుకుంటే లయమే కదా. ఆ లయంలో నిద్రపోయిన తర్వాత ఇదంతా ఎక్కడికి పోయింది? కనుమరుగైపోయింది మొత్తం. మళ్ళీ పొద్దున్న లేచారు టక్మని. లేచినప్పుడు ఇదివరకు ఎక్కడెక్కడ ఆపారో కంటిన్యూ చేస్తున్నారు. అది అనుగ్రహం. చూసారా, ప్రతి వారిలో ఐదు ఉన్నాయి, ప్రతి చోట ప్రతి చోట ఐదు అయితే ఉన్నాయి. అందుకే పురాణాల్లో శాస్త్రాల్లో చెప్పారని చెప్పడం కాదు, ఆలోచిస్తే అద్భుతం అనిపించే మతం పేరు హిందూ మతం తెలుస్తుంది. మీకు ఆలోచించే ప్రక్రియను చెప్తామని శాస్త్రం అని అంతే. ఇక్కడ ఆలోచించే పంచధా శివ ఏక స్వశక్త్యా పంచధా స్థిత. మళ్ళీ ఆ సూత్రంలోకి వెళ్తున్నాం. ఇందాకేం చెప్పాం? శివశక్త్యాత్మకం జగత్ అయిపోయింది. ఇప్పుడు ఏం చెప్తున్నాం? ఒక్కడు. ఆ ఒక్కడు లక్షణం ఏంటి? సత్యజ్ఞానాది లక్షణ వికారరహిత శుద్ధ స్వశక్త్యా పంచధాస్థిత. ఏం ఉపనిషద్ వాక్యం అండి ఇక్కడ? అలా నిర్మలుడైన పరమాత్మ తన శక్తితో అనేకం ఐదు రకాలు అయ్యాడు. ఈ ఐదు పనులు ప్రధానం: సృష్టి, స్థితి, సంహార, బంధ, మోక్ష. వీటికి మరి రెండు పేర్లు తిరోధానం, అనుగ్రహం అని. కానీ ఈ ఐదు పనులు ఈశ్వర కృత్యములు. ఈ ఐదు కృత్యాల్లోంచి ఐదు భూతాలు వచ్చాయి. ఇది గమనించవలసినది.
అందులో సృష్టి అనేది భూమికి, స్థితి అనేది జలానికి, జలం లేకపోతే స్థితి లేదు, సంహారం అనేది అగ్నికి, వాయువు తిరోధానం లేదా బంధం అనే కృత్యానికి, అనుగ్రహం ఆకాశ లక్ష్యం. ఐదు కనుక పంచకృత్యాల నుంచి పంచభూతాలు, వాటికి సంబంధించిన గుణాలు శబ్దస్పర్శ సుగంధాలు, వాటిని అనుభవానికి తెచ్చే ఇంద్రియాలు పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, ఇవి నడపడానికి పనికొచ్చే ప్రాణాలు పంచ. కనుక అన్నీ కూడా పంచకృత్యాల నుంచి వచ్చేయలేదు కదా. ఈ పంచకృత్యాలు చేసేవాడు ఒక్కడే. కనుక సృష్టి స్థితి లయలు ముగ్గురు చేయట్లేదు, ఒక్కడే మూడు చేస్తున్నప్పుడు మూడు పేర్లు, ఇంకా రెండింటికి కూడా పేర్లు ఉన్నాయి. సృష్టి స్థితి లయ అంటే బ్రహ్మ విష్ణు రుద్ర, మరో రెండిటి మహేశ్వర సదాశివ అన్నారు. కనుక ఒక్కడే ఐదు అయ్యాడు. ఈ ఐదు ఒకటి, ఈ రెండిటి మధ్యలో ఉన్న స్థితి శక్తి అండి ఇక్కడ.
For more videos like this, subscribe Big T V channel.